ఇన్స్టాలో చాలా మంది మెసేజెస్ చేశారండి. వాళ్ళందరికీ నేను రిప్లై ఇస్తాను. టైం లేక కొంతమందికి మాత్రమే ఇచ్చాను. అండ్ కాల్స్ కూడా చేస్తున్నారు. కొంతమంది కాల్స్ అయితే లిఫ్ట్ చేయలే, వాళ్ళకు కూడా మళ్ళీ రీకాల్ చేస్తానండి నేను మళ్ళీ. నేనైతే మేక్ ఓవర్స్ లో బిజీ అయిపోయా. మీకైతే చెప్పాను కదా ఫోర్ హండ్రెడ్ బుకింగ్స్ అయితే నాకు ఉన్నాయి అని చెప్పేసి. ఫెబ్ వరకు అయితే నాకు బుకింగ్స్ అయిపోయాయి. ఇప్పుడు ఉన్న లీడ్స్ నా టీం వాళ్ళని కూడా పంపిస్తున్నానండి. కాకపోతే నేను రెడీ చేయట్లేదు కాబట్టి అవి పోస్ట్ చేయట్లేదు. నాకు బుక్ అయిన బ్రైడ్స్ అండ్ బ్రైడ్ మేడ్స్ మెహందీ మాత్రం మా టీమే పెడుతున్నారు. బ్రైడల్స్ కి అయితే నెయిల్స్ పెడుతున్నారండి మా టీం. నేను వెళ్ళట్లే కాబట్టి అవి కూడా నేను రీల్స్ అయితే తీయట్లేదు. వాళ్ళ ఫోన్లు అంటే వాళ్ళకి ఎలా ఉంటాయో తెలియదు, క్లారిటీ రాదని చెప్పేసి వాళ్ళు కూడా తీయట్లేదు. మార్నింగ్ నెయిల్స్ పెట్టేస్తే ఈవినింగ్ వెళ్ళి మా టీం మెహందీ పెట్టేస్తున్నారండి. మేడ్ మెహందీనే ప్రిపేర్ చేసి పెడుతున్నారండి. డేస్ ఎక్కువ అయ్యే కొద్దీ రెడ్నెస్ అనేది ఎక్కువ అవుతుంది, చాలా బాగుంటుంది మెహందీ. కొన్ని కోన్స్ డేస్ ఎక్కువ అయ్యే కొద్దీ డల్ అయిపోతుంది కదండి. మా కోన్ అయితే అలా ఉండదు, చాలా బాగుంటుంది. నెయిల్స్ కానీ మెహందీ కానీ మేకప్ అపాయింట్మెంట్స్ కానీ ఏదైనా త్రీ మంత్స్ బిఫోరే మీరు స్లాట్ అయితే బుక్ చేసుకోవాలండి. ఎందుకంటే సడన్లీ చేసినా ఓకే మేము పంపిస్తాం, కాకపోతే ముందైతే కొంచెం క్లియర్ గా ఉంటుంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. బ్రైడ్స్ కి అయితే నేను ముందే చెప్తాను, వన్ వీక్ నుంచి మీరు అసలు బయటికి వెళ్ళకండి, ఫేస్ అంతా డల్ అయిపోతుందని చెప్తాను. మీకు నెయిల్స్ కావాలన్నా మెహందీ కావాలన్నా ఇంకేది కావాలన్నా మీ ఇంటికి అయితే పంపిస్తానని చెప్పాను. ఈ మధ్య నా అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఆల్రెడీ శారీ ప్రీ ప్లీటింగ్ బయట చేయించుకుంటున్నారండి. లేదు అలా చేయించుకోకండి, ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న దాంట్లో శారీ డ్రిప్పింగ్ కూడా వచ్చేస్తది. వేరే వాళ్ళు ప్రీ ప్లీటింగ్ చేసినప్పుడు నేను కట్టినప్పుడు సెట్ కాదండి, ఎందుకంటే నాది వేరు.